నమస్తే, welcome to 666 NEWS. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగలలో అనంత చక్రరావు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు intermediate second year supplementary exams నిర్వహించడం జరిగింది అని కళాశాల ప్రిన్సిపల్ ఎన్ఆర్ స్వామి తెలియజేశారు. ఈరోజు 67 మంది విద్యార్థులకు గాను ఏడుగురు విద్యార్థులు హాజరు కాలేదన్నారు. పరీక్ష రాసే విద్యార్థిని విద్యార్థులు పరీక్షకు హాజరైనటువంటి ఎటువంటి మొబైల్స్ కానీ ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు పరీక్షా హాల్కి అనుమతించబడవు అని, వాటర్ బాటిల్, పెన్ మరియు ప్యాడ్ మాత్రమే పరీక్షా హాల్లోకి అనుమతించబడుతుందని తెలిపారు.
అంటే 31/5/2024 వరకు morning and evening supplementary intermediate supplementary examinations conduct చేస్తున్నాం. ఈరోజు మొదటి ఎగ్జామ్ జరిగింది. 67 మంది అలర్ట్ చేయగా ఏడు విద్యార్థులు, అటు వొకేషనల్ ఇటు జనరల్ రెండు గ్రూపుల్లో కూడా ఏడు విద్యార్థులు ఆబ్సెంట్ అయ్యి 60 మంది హాజరయ్యారు. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ మార్నింగ్ జరుగుతాయి. సెకండ్ ఇయర్ ఎగ్జామినేషన్స్ ఆఫ్టర్నూన్ జరుగుతాయి. అంటే ఉదయం 9 టు 12, మధ్యాహ్నం 2:30 టు 5:30. ఈ ఎగ్జామినేషన్స్కి ఎవరు కూడా సెల్ ఫోన్స్ కానీ వేరే వేరే ఇతరత్ర ఏవి కానీ, ఒక వాటర్ బాటిల్ తప్ప వేరే వేరే మెటీరియల్స్ ఏవి కూడా అలౌ చేయబడవు. కాబట్టి విద్యార్థులు అవన్నీ గమనించుకుని ఎగ్జామినేషన్స్కి ఓన్లీ రైటింగ్ ప్యాడ్తో మాత్రమే రావాలని ఈ అడ్డతీగల కళాశాలలో ఎగ్జామినేషన్స్ రాయబోతున్న విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.